ప్రతి ఒక్కరు కూర్చోవాలమ్మా, ఎవరు కూడా నిలబడద్దు, అందరూ కూర్చోవాలి సీట్లు. ముఖ్యంగా పనికి ఇరువైపులా ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలి సీట్లు, ఎవరు కూడా నిలబడద్దు.
స్వామి, ఆ మైక్ అది మౌత్ ఇది తీసుకెళ్ళి నా దగ్గర తీసుకెళ్ళి.
బాగా బాగా అన్ని వారు అన్ని వారు. ఓకే అమ్మా, సెంటర్లో కొద్దిగా ఖాళీ ఇవ్వాలమ్మా. రెడ్ కార్పెట్ కిందగా కొద్దిగా ఖాళీ ఇవ్వండి దయచేసి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం. గురువు గారు చెప్తున్నారు, గురువు గారికి ఒక నిమిషం.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం స్వామి. నా పేరు మురళీధరన్ నంబూదిరి, కేరళ. 78లో విజయవాడ వచ్చి అయ్యప్ప స్వామివారి గొల్లపూడి దేవాలయంలో నా అన్నయ్య గారు నారాయణ నంబూదిరి గారు, నారాయణ స్వామి గారు ఉన్నారు. ఇక్కడున్న పాత గురుస్వాములు అందరికీ కూడా తెలుసు. మనం గొల్లపూడి అయ్యప్ప స్వామి ఆలయంలో పూజ చేశారు స్వామి. అన్నయ్య గారు ఇప్పుడు 17 సంవత్సరం అయిన స్వామి మమ్మల్ని శివైక్యం చేశారు స్వామి. నేను విజయవాడ రథం సెంటర్ పాత శివాలయం అయ్యప్ప స్వామి ఆలయంలో అర్చకత్వం వహిస్తూ మాలాధారణ, Irumudi అన్నీ కూడా కార్యక్రమం చేస్తున్నారు స్వామి. మా కుటుంబం ఆంధ్రప్రదేశ్లో 31 దేవాలయం ప్రతిష్ఠ చేశారు స్వామి. సింగనగరం, నూజివీడు, అదే హైదరాబాద్, ఇదన్నీ మొత్తం మండపేట, ఈశ్వర, మొత్తం 30 దేవాలయం మన కుటుంబం అన్నయ్య గారు నాన్నగారు ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ దగ్గర ఉన్న జగ్గంపూడి అయ్యప్ప స్వామివారి ఆలయం Sabarimala అలా కట్టారు, బాగుండే అందరూ అన్నారు స్వామి. కానీ అయ్యప్ప స్వామి వారు ఇప్పుడు నన్ను ఇలాగే పిలిచి అవకాశం ఇచ్చారు స్వామి. ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్న ధర్మకర్తలు మల్లయ్య స్వామి గారు, హీమస్వామి గారు, డాక్టర్ గారు, వీరయ్య స్వామి, అలాగే కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమం ఈ గ్రామంలో చేయడానికి అవకాశం ఇచ్చారు స్వామి. నేను ఎప్పటి నుంచో వస్తా అనుకున్నారు స్వామి కూడా ఎన్నిసార్లు డాక్టర్ గారు అక్కడ మానేస్తుంటారు, స్వామి రాండి రాండి అన్నారు, రేపు వస్తా. కానీ ఈరోజు మిమ్మల్ని అందరిని చూడడానికి, ఈ పూజ చేయడానికి అయ్యప్ప స్వామి వారి అవకాశం ఇచ్చారు. అలాగే భజన కార్యక్రమం శ్రీనుస్వామి గారు Sabarimala పంపలు అవార్డు కూడా మనకు ఇచ్చారు స్వామి. స్వామి తరపున అందరికీ Ayyappa Swamy వారి ఆశీస్సులు ఉంటుంది. స్వామి శరణమయ్యప్ప. పడి వెలిగించిన తర్వాత స్వామి లోపల Ayyappa Swamy వారికి నైవేద్యం, అనంతరం హరివరాసనం. స్వామి శరణం స్వామి.
పడిపాట పాడండి స్వామి. గురుస్వామి గారు పడిపాట.
ఓకే సార్, మైక్ ఇక్కడికి పంపిండి.
ఇదిగోండి.
స్వామి శరణం. పడిపాట పాడుతున్నారు స్వామి. దయచేసి ఎవరు కూడా నిలబడద్దు స్వామి. పడి వెలిగించేటప్పుడు పడి దగ్గర ఉన్న వాళ్ళు కూడా కమిటీ మెంబర్స్ అనేది ఎవరు కూడా దయచేసి నిలబడద్దు. ప్రతి ఒక్కరు కూడా ప్రాంగణంలో కూర్చోండి స్వామి. పడిపాట పాడుతున్నారు స్వామి శరణమయ్యప్ప. ఎవరు కూడా నిలబడద్దు స్వామి పడి వెలిగేటప్పుడు. అయ్యా పడి దగ్గర ఉన్న వాళ్ళు కూడా అందరూ కూర్చోవాలి స్వామి. ఎవరు కూడా నిలబడదు ప్రాంగణంలో, అందరూ కూడా కూర్చోవాల్సి కోరుతున్నాం స్వామి.
శరణమయ్యప్ప.
రక్షక భగవానే
శరణమయ్యప్ప.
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 వన్నాం తిరుపతి శరణ
శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యప్ప పొన్నయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
సార్ పట్టుకో సార్, పని జారిపోతుంది. అలా పట్టుకోండి. పంచి అయిపోతే ప్రాబ్లం వస్తుంది మళ్ళీ. నిలబెట్టేయండి, నిలబెడతాను, వద్దులే పడిపోతాయి.
అదే మూడు కాళ్ళు ఉంటాయి కదా, ఇబ్బంది ఉండదు.
చాలే చాలే.
స్వామి ఇది ఇక్కడ సపోర్ట్
పెట్టలేదు కదా ఇంకా.
వద్దులే అయ్యప్ప, ఎందుకులే కానీ మళ్ళీ.
తప్పకుండా తప్పకుండా. ఎవరు లేదు ఇక్కడ హడావిడి.
సూపర్, ఎరగదీసింది, మామూలు కాదు, కుమ్మేసింది.
బాంబులు నాలుగు పక్కల పెట్టి అది కొంచెం లేట్ అయింది, అది కొంచెం లేట్ అయింది.
లైట్ల బాంబులు
నాలుగు పక్కల సెట్ చేసాం, నాలుగు బాక్సులు.
కూర్చోండమ్మా, పడి దగ్గర ఉన్న వాళ్ళు కూర్చోండి.
ఎరగదీసింది. అది మాత్రం క్యాప్చర్ మిస్ అయ్యాను కానీ ఒకటి.
మరి చక్కగా హరివాసం పాడుకుందామమ్మా, కార్యక్రమం అయిపోతుంది.
రండి రండి రండి,
దయచేసి అందరూ కూడా సహకరించండి. ఒక 10 నిమిషాల్లో కార్యక్రమం అయిపోతుంది.
స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. స్వామి స్వాములందరికీ ఒకసారి ఉంది, జెంట్స్ అంతా ఒకసాట, లేడీస్ అంతా ఒకసాట. మొత్తానికి ప్రతి ఒక్కరు తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళాల్సింది, తీసుకోకుండా మాత్రం ఎవరు వెళ్ళొద్దు.
అలాగే అలాగే, తప్పకుండా తప్పకుండా
అందరికీ ఏర్పాటు చేసాం. స్వామి శరణం అయ్యప్ప. స్వామి ఎదర ఎవరు నుంచోవద్దు, అక్కడ పడి దగ్గర అందరు కూర్చోండి. అయ్యప్ప కూర్చోవాలి.
కూర్చోండి, ఒక 10 నిమిషాలు కూర్చోండి, అయిపోతుంది కార్యక్రమం.
తప్పకుండా స్వామి. నమస్కారం స్వామి, కొద్దిగా బొట్టు పెట్టండి మీ చేతితో. మహాప్రసాదం, పిల్లలు ఉన్నారు.
గురుశంకర్ బొట్టు పెట్టండి.
స్వామి బొట్టు పెట్టారా? గురుస్వామి సూపర్. ఏ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఇక్కడ మారట్లేదా? మైక్ తీసుకెళ్ళాడు,
పైకి వెళ్ళారుగా.
మైక్ తీసుకెళ్ళాడు.
ఉయ్యాలలో
శివస్వామి మీరు కూర్చోవాలి, మీరు లైన్లో పక్కరండి, ఆ స్వాములకి ఇబ్బందిగా ఉంది. స్వామి కూర్చోండి అమ్మా, కూర్చోండి.
అమ్మా గురువు గారు పైన స్వామివారికి నైవేద్యం పెడుతున్నారమ్మా. ఆయన రాగానే ఆయనే హరివాసనం పాడతారు. కార్యక్రమం అయిపోయింది. దయచేసి ఒక 10 నిమిషాలు సహకరించవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.
తీసుకోండి
అలాగే ఇంతసేపు మరి అయ్యప్ప స్వామి వారి గీతాలాపన చేసినటువంటి మా బృందం శ్రీ మణికంఠ అయ్యప్ప భజన బృందం, దుగ్గిరాల మండలం, ఏమని గ్రామ వాస్తవ్యులు
మావికి మావికి తీసుకున్నారా? అయిపోయిందా? పెట్టుకోండి, అందరికి ఇవ్వండి, అందరికీ ఇవ్వండి స్వామి.
డోలక్ శ్రీనుస్వామి వారి భజన బృందానికి అవకాశం ఇచ్చినటువంటి
చాలు, అయిపోయింది అయిపోయింది.
స్వామి శరణమయ్యప్ప. స్వామి స్వామి శరణం.
స్వామి ఎవరు అలా ఉంది మీరేనా? స్వామి శరణం. ఈరోజు మనకి నేనేమనుకున్నానంటే షాబాదు జక్కంపూడి రెండు గ్రామాలకే పండగ వాతావరణం, పండగ అనుకున్నా స్వామి నేను. ఇది అది కాదు స్వామి, చుట్టుపక్కల 4-5 గ్రామాలకి ఇది పండగే స్వామి. ఈరోజు అంత బాగా ఈ కార్యక్రమం జరిగింది.
స్వామి
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
అలాగే ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ 26 నుంచి డిసెంబర్ 5వ తారీఖు మార్చడానికి గల కారణం, మెయిన్ ఉద్దేశం ఏంటంటే స్వామి, డిసెంబర్ 26వ తారీఖున మేము మండల పూజలు ఎప్పుడూ అక్కడే చేస్తున్నాము. ఆ స్వాములు మనకి ఇక్కడ తక్కువగా ఉంటున్నారు అప్పుడు స్వాములు. అందుకనే ఈ కార్యక్రమాన్ని మేము ఎదర తీసుకొచ్చి ఆలయ కమిటీ అందరూ కూర్చొని మాట్లాడి ఎదర తీసుకొచ్చి 5వ తారీఖు పెట్టడం జరిగింది స్వామి. ప్రతి సంవత్సరం కూడా 5వ తారీఖు.
స్వామి స్వామి శరణం. స్వామి
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభు ప్రియం సుధం క్షిప్రప్రసాది నిరతం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
మత్తమాతంగగమనం కారుణ్యామృతపూజితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదీష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
పాండేశవంశతిలకం భారతే కేళి విగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
హరివరాసనం విశ్వమోహనం హరిహరేశ్వరం ఆరాధ్యపాదుకం హరివిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శరణకీర్తనం భక్తమానసం భరణలోలుపం నారాయణాలసం అరుణభాసురం భూతనాయకం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణం
స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ప్రణయ సత్యకం నాయకం ప్రణతకల్పితం సుప్రభాజితం ప్రణవమందిరం
స్వామి శరణమయ్యప్ప.
దురగవాహనం సుందరాననం వరగదాయుధం వేదవర్ణితం గురుకృపాకరం కీర్తనప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
త్రిభువనార్చితం దేవతాత్మకం త్రినయనం ప్రభుం దివ్యదేశికం త్రిదశపూజితం చింతితప్రదం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
భవభయావహం భావుగావహం భువనమోహనం భూషణం ధవళవాహనం దివ్యవారణం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
గళమృదుస్మితం సుందరాననం కళభకోమళం.